కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యమంత్రి, మంత్రులు సహనం కోల్పోయి అసహనంతో మాట్లాడుతూ ఉన్నారు. నోటికొచ్చినట్టుగా వల్గర్ భాష, అంటే ఒక కీలకమైనటువంటి బాధ్యత గల పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు నోటికొచ్చినట్టుగా మాట్లాడడం, విద్యార్థులను నిరుద్యోగులను అవమానించే విధంగా మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా నిరుద్యోగులు, యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు ఏమడుగుతున్నారు? ఆనాడు మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, గ్రూప్ 1 పోస్టులు ఎలిజిబిలిటీ కోసం 1:50 కాదు 1:100కి పెంచాలని అన్నారు. పెంచుతామని చెప్పిండ్రు కాబట్టి వాడిని పెంచి రిజల్ట్ ఇవ్వమని అడిగిండ్రు. అదేవిధంగా డిఎస్సి విద్యార్థులు నిరుద్యోగులు ఏమడుగుతున్నారు? మెగా డిఎస్సి 25,000తోనే ఇస్తాం, 25,000కు పెంచి ఉద్యోగాలు భర్తీ చేయండి అని నిరుద్యోగులు అడుగుతున్నారు. ఇలా పెద్ద కన్ఫ్యూజన్ పడాల్సినటువంటి అవసరం లేదు. కాంగ్రెస్ వాళ్ళు మీరు చెప్పినే అశోక్ నగర్ కోచింగ్ సెంటర్లకు వెళ్ళి రాహుల్ గాంధీ సమక్షంలో revanthreddy గారు, మిగిలిన కాంగ్రెస్ పార్టీ నాయకులు చిక్కడపల్లి లైబ్రరీకి సెంటర్కి వెళ్ళి అక్కడ చెప్పినటువంటి మాటలే నిరుద్యోగులు ఇలా మిమ్మల్ని ప్రశ్నిస్తుండ్రు. ప్రశ్నించే వాళ్ళను అవమానపరుస్తూ, ప్రశ్నించిన వారికి సమాధానం చెప్పకుండా దొంగల్లాగా పారిపోతూ ఒక్క మంత్రి ఈరోజు అధికారంలోకి వచ్చి 7 నెలలు దాటింది. 7 నెలల్లో ఒక్క మంత్రి అపాయింట్మెంట్ ఇయ్యలే వాళ్లకు, ఒక ప్రజాప్రతినిధి కలవలే, ముఖ్యమంత్రి అసలే దొరుకుతలేడు. ఇలా ముఖ్యమంత్రి గారు అక్కడక్కడ ప్రెస్ మీట్లు మాట్లాడుతున్నాడు. ఇలా ప్రెస్ పెట్టి మాట్లాడాల్సిన అవసరం కాదు. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఆనాడే అధికారంలోకి రావడానికి నిరుద్యోగులకు ఎన్ని భ్రమలు కల్పించిండ్రో వాళ్లకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన ఉన్నది. సోయితోని మాట్లాడండి అని అడుగుతా ఉన్నాం మేము. దాని వెనుక మీలాగా చిల్లర రాజకీయాలు బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు చేయదు.
మేము అధికారంలో ఉన్నప్పుడు 115 నోటిఫికేషన్లు ఇచ్చి 1,62,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం. ఉద్యోగాలలో ఉన్నారు, దమ్ముంటే చిత్తశుద్ధి ఉంటే చెక్ చేసుకోండి. విద్యార్థులను నిరుద్యోగులను రెచ్చగొట్టి వాళ్ళను పావుల్లాగా వాడుకొని ఎన్నికల్లో బస్సులు పెట్టి భ్రమలు కల్పించి మేము రాగానే పెద్ద డిఎస్ చేస్తామని చెప్పి కొండను తవ్వి ఎలుకను పట్టినట్టుంది కాంగ్రెస్ వాళ్ళ పని. పెద్ద డిఎస్ చేస్తామని చెప్పిండ్రు, 11,000తో వేసిండ్రు. దానివల్ల ఏం జరిగింది? నిరుద్యోగులు నష్టపోతూ ఉన్నారు. వాటికి ఆన్సర్ చెప్పమంటే నోటికొచ్చినట్టు మాట్లాడితే దీని నిరుద్యోగుల వెనుక మీలాగా చిల్లర రాజకీయాలు బీఆర్ఎస్ పార్టీ చేయట్లేదు, భవిష్యత్తులో కూడా చేయదు. ఏదున్నా స్ట్రేట్ ఫార్వర్డే. మేము స్ట్రీట్ ఫార్వర్డు లేకుంటే బ్యాక్ ఎండ్ నుండి చేయాల్సినటువంటి అవసరం మా నాయకుడికి మా పార్టీకి లేదు. ఇలా మీరు చిల్లర రాజకీయాలు వాళ్ళు ఎనుకుంటూ చేసి ఇలా వాళ్ళ గోసపుచ్చుకుంటా ఉన్నారు. వాటికి ఆన్సర్ చెప్పాలి. ఇలా భట్టి విక్రమార్క గారు ఆ రోజు చెప్పిండు కదా, అసెంబ్లీలో చెప్పిండు కదా, 1:50 కాదు 1:100 పెంచాలని. వీడియో చూపిస్తా, మీరు చెప్పిందే.
నుంచి అది హోమ్ గ్రూప్ 1 సంబంధించి సరే చాలా సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. 1:50 వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారట. 1:50 కాకుండా 1:100 ఇస్తే కొంత ఎక్కువ మంది చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అవకాశాలు బాగుంటాయి కాబట్టి దయచేసి 1:100 ఇవ్వాల్సిందిగా నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆలోచన చేసి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇది ఎవరు చెప్పిండ్రు? ఈ మాట ఎవరు చెప్పిండ్రు? ఇలా మీరు కాదా చెప్పింది? నాలుకనా తాటి మట్టనా అది? కాంగ్రెస్ పార్టీ అంటేనే వంచనకు నయవంచనకు care of address Congress party. అబద్ధాలకు నిర్బంధాలకు అణిచివేతకు care of address Congress party. Congress అంటే ఏ పర్సెప్షన్లో చూసినా కరప్షనే ఉంది, వేరేదేం లేదల్లా. కాంగ్రెస్ పార్టీ అంటే అన్నీ అబద్ధాలే. మోసం చేసిండ్రు మీరు నిరుద్యోగుల పట్ల. జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిండ్రు, జాబ్ క్యాలెండర్ ఇచ్చిండ్రా మీరు అసలు? జాబ్ క్యాలెండర్ ఇచ్చినామని చెప్తున్నారు ముఖ్యమంత్రి. నేను అది కూడా వినిపిస్తా మీకు.
మీరు అధికారంలో వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా అని చెప్పారు. దాదాపు 5 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. పైగా టెట్ కావచ్చు
సుధీర్, మీరు చూడనట్టు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ప్రకటించినాం, నోటిఫికేషన్స్ ఇచ్చినాం, 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం, మెగా డిఎస్సి ఇచ్చినాం, Public listen to me boss, ఈ క్వశ్చన్లోనే లోపం ఉంది.
సార్, అది గతంలో KCR ఇచ్చిన వాటికి మీరు నియామక పత్రాలు ఇచ్చారు.
Job calendar already we have announce.
Job calendar గురించి కూడా అధ్యక్ష, ఇప్పటికే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని మేము కాన్స్టిట్యూట్ చేశాం. దానికి కావాల్సిన నిధులు కేటాయించాం. దానికి కావాల్సిన సిబ్బందిని ఏర్పాటు చేసుకునే క్రమంలో ఉన్నారు. తప్పనిసరిగా అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించిన సమాచారం అంతా వారికి ఇచ్చేసి కొద్ది రోజుల్లోనే, ఏ ఇబ్బంది లేదు సార్, కొద్ది రోజుల్లోనే డెఫినెట్ గా మేము ఇచ్చిన మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ ని డిక్లేర్ చేస్తాం.
ఘంటా చక్రపాణి గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా మేము ఎన్నికలకు ముందు ఉద్యోగ క్యాలెండర్ ఇస్తామని చెప్పినాం. ఉద్యోగ క్యాలెండర్ ఎన్నికల కోడ్ కారణంగా జాప్యం జరిగితే ఉద్యోగ నియామకాలు ఏమైనా అడిగిన వాళ్ళు వీళ్ళే.
ఇది ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి ముగ్గురు మూడు రకాల మాటలు మాట్లాడిండ్రు. ఎవడు దొంగ ఇండ్లా? నిరుద్యోగులను పట్టుకొని చిల్లరగాళ్ళు అంటుండ్రు. చిల్లరగాళ్ళు ఎవడిండ్లా? ఇంకో విషయం చూపిస్తా. మీరు ముగ్గురు మూడు రకాలు మాట్లాడిండ్రు కదా. జాబ్ క్యాలెండర్ ఇచ్చినామని చెప్పిండ్రు. ఒక ఆయనే వాటికి కావాల్సినటువంటి పరికరాలు అన్నీ తయారు చేసుకుంటున్నాము, నిధులు సమకూర్చుకుంటున్నాము, సమయం పడుతుందని చెప్పిండు. ఇంకో ఆయన ఏం చెప్పిండు మంత్రి నిన్న మాట్లాడుతూ, ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మేము ఇయ్యలేకపోయినాం, ఇస్తామని చెప్పిండు. మీరేం చెప్పిండ్రు? మీ మేనిఫెస్టోలో ఏం పెట్టిండ్రంటే, ఇది దయచేసి అందరూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇది బుక్కు. ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరము లోపే ఇస్తామని చెప్పిండు ముఖ్యమంత్రి. మాట్లాడేది ఆ వీడియో కూడా ఉంది. 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఇస్తా అని చెప్పిండ్రు. ఇంకేం చెప్పిండంటే, ఏ ఏ ఉద్యోగాలు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఏ ఏ ఉద్యోగాలు డేట్లతో సహా అనౌన్స్ చేసిండ్రు వీళ్ళు. ఇలా 7 నెలలు 8 నెలలు అయింది, ఒక్క నోటిఫికేషన్ రాలే. ముఖ్యమంత్రి ఏం చెప్పిండు అట్లా, 30,000 ఉద్యోగాలకు ఇచ్చేసినామని చెప్పిండు. 30,000 ఉద్యోగాల లెక్కడు కూడా చెప్తా నేను. 30,000 ఉద్యోగాలు ఈ ముఖ్యమంత్రి ఇచ్చిందా, ఈ ప్రభుత్వం ఇచ్చిందా, గత ప్రభుత్వం ఇచ్చిందా? ఒకవేళ తప్పని తెలిస్తే మంత్రులు ముఖ్యమంత్రులు అందరూ ప్రజలకు నిరుద్యోగులకు బేషరతుగా క్షమాపణ చెప్పే దమ్ముందా మీకు? ఈ ఉద్యోగాలు మీరు ఇచ్చినట్టు ప్రూఫ్ చేసేటువంటి ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా? నోటిఫికేషన్లు మేము ఇచ్చినాం, ఎగ్జామ్ మేము పెట్టినాం, ఆర్డర్ కాపీలు మేము ఇచ్చి డబ్బాలు కొట్టుకుంటే డబ్బా ప్రభుత్వం ఇది, అబద్ధాల ప్రభుత్వం ఇది. ఇది మేనిఫెస్టో బుక్. ఈ బుక్లో ఏం చెప్పిండ్రు? పేజ్ నంబర్ 41, ఎవరైనా చదువుకోవచ్చు. ఇది ఏం రాసిండ్రు అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా స్పెషల్ డిపార్ట్మెంటు నియామకాలు మిషన్ ద్వారా చేపట్టబడతాయి. ఒకటి. దాంతోపాటు ఏం చేసిందంటే దరఖాస్తులు చేసుకునేటువంటి దరఖాస్తుదారులు ఒక్క రూపాయి ఫీజు కూడా కట్టవలసినటువంటి అవసరం లేదు అని చెప్పిండ్రు. దయచేసి ఇది ఎవరన్నా పేజ్ నెంబర్ 41 కాంగ్రెస్ మేనిఫెస్టోలో చదువుకోవచ్చు. ఒక్క రూపాయి కట్టద్దు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఇంకోటి ఏం చెప్పిండ్రు, గ్రూప్ 1 నియామకాలు ఏ డేట్లో ఇస్తానన్నారంటే 1వ తారీఖు ఫిబ్రవరి 2024 తారీఖు రోజు గ్రూప్ 1 పోస్టులు ఇస్తామని చెప్పిండ్రు. 1వ తారీఖు ఫిబ్రవరి 2024 తారీఖు రోజు గ్రూప్ 1 పోస్టులు భర్తీ చేస్తాం. గ్రూప్ 2 పోస్టులు వచ్చేసి ఫేజ్ 1లో 1వ తారీఖు 4వ నెలల గ్రూప్ 2 నియామకాలు జరిగిపోతాయి అని చెప్పిండ్రు. గ్రూప్ 3 నియామకాలు ఫేజ్ 1లో 1వ తారీఖు 6వ నెలల 2024 తారీఖుల గ్రూప్ 3 నియామకాలు జరిగిపోతాయి అని చెప్పిండ్రు. గ్రూప్ 4 నియామకాలు ఫేజ్ 1 1వ తారీఖు 6వ నెల 2024లో గ్రూప్ 4 నియామకాలు జరుగుతాయని చెప్పిండ్రు. దీంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నేను సవాల్ చేస్తా ఉన్నా, ఈ నేను చెప్పిన మీరు పెట్టిన ఈ మేనిఫెస్టోలో ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినట్టుంటే నేను ముక్కు నాలుగు రాస్తా. ఈ అంటున్నటువంటి సన్యాసులు దద్దమ్మలు ముక్కు నాలుగు రాస్తారా అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా నిరుద్యోగుల పక్షాన. ఇలా మేము నోటిఫికేషన్ ఇచ్చినామని చెప్తున్నారు కదా, మీరు నోటిఫికేషన్ ఎక్కడ ఇచ్చిండ్రు? 2 లక్షల ఉద్యోగాలకు మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఈ నిబంధనల ప్రకారం ఏ ఏ నెలలో ఏ ఏ ఉద్యోగాలు ఫిలప్ చేస్తామని చెప్పిండ్రో ఆ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చిండ్రా? ఎక్కడ ఇచ్చిండ్రు? చూపించే దమ్ముందా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి? ఇంకోటి, ఇది 1వ తారీఖు 5వ నెలల ఏమిచ్చిండ్రు? అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్, అసిస్టెంట్ ఇంజనీరు, రహదారుల భవనాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలన్నీ ఫిలప్ చేస్తామని చెప్పిండ్రు. 1వ తారీఖు 5వ నెల 2024లో అగ్రికల్చర్ అధికారులకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పిండ్రు. ఫేజ్ 1లో 1వ తారీఖు 6వ నెల 2024లో assistant motors, vehicle inspectors, assistant finance accounts వీళ్లకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పిండ్రు. ఇట్లా మొత్తం 41, 42 రెండు పేజీలలో 2 లక్షలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది.
ఒక్కదానికంటే ఒక్కదానికి నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇది నేను మీరు ఇచ్చినటువంటి అభయహస్తం, కాంగ్రెస్ పార్టీ అభయహస్తం మేనిఫెస్టో బుక్ పట్టుకొని చెప్తున్నా. అంటే మీరు చెప్పేటివన్నీ అబద్ధాలు. ఇంకోటి ఏం చెప్పిండ్రు? ఒక్క రూపాయి ఫీజు కట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పిండ్రు. ఆ ఫీజు వివరాలు ఇప్పుడు చెప్తా. ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టద్దు అని చెప్పిండ్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, నిరుద్యోగుల నుంచి. మీరు 2024లో ఏదైతే పోస్ట్ పోన్ అయిందో డిఎస్సి, వాటిని అప్లికేషన్ల ద్వారా మళ్ళీ మీరు అప్లికేషన్లు ఇచ్చిండ్రు. 2024 ఫిబ్రవరి 29కి పోస్ట్ పోన్ అయిన వాటికి అప్లికేషన్లు పెడితే 2,79,956 అప్లికేషన్లు వచ్చినాయి. అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే మళ్ళీ ఒకసారి అవకాశం ఇచ్చింది. 2,79,956 అప్లికేషన్లు వస్తే వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసినటువంటి మొత్తం అమౌంట్ ఏంటంటే అప్లికేషన్ ఫీజు 1000 రూపాయలు, సర్వీస్ ఛార్జ్ కింద 200 రూపాయలు, 1200 రూపాయలు వసూలు చేసింది. 1200 రూపాయలతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి ఆదాయం ఎంతంటే 33,59,47,200 రూపాయలు అక్రమంగా అన్యాయంగా గ్రామీణ ప్రాంత విద్యార్థుల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాటలను అబద్ధాలని తేలిపోవడానికి ఇది ఒక నిలువెత్తు నిదర్శనం. మీరేమో రూపాయి తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పిండ్రు. వీళ్ళు ఏం చెప్తున్నారు? 1200 రూపాయలు ఫీజు వసూలు చేసిండ్రు దాదాపుగా 3 లక్షల మంది విద్యార్థుల దగ్గర. ఏది మోసం, ఏది అబద్ధం? మీ మేనిఫెస్టోనే పెద్ద చెత్త అబద్ధం. 33 కోట్ల రూపాయలు, 33.5 కోట్ల రూపాయలు వసూలు చేసిండ్రు ఒక్క డిఎస్సి అభ్యర్థుల నుంచి. ఈ ఖజానా ప్రభుత్వానికి పోయింది. రెండోది గ్రూప్ 1 కూడా మళ్ళీ దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేసిండ్రు కదా. రెండోసారి అప్లై చేసుకున్నటువంటి మొత్తం అభ్యర్థులు ఏంటంటే 4,03,000 మంది అప్లై చేసుకున్నారు. 4,03,000 మంది అప్లికేషన్ చేసుకుంటే వాళ్ళ దగ్గర 200 రూపాయలు తీసుకున్నది. మీరు చెప్పాలెందుకు, తీసుకోవాలెందుకు? తీసుకోనని చెప్పిండ్రు కదా. మాట మీద ఉండు అలవాట్లేదా కాంగ్రెస్ పార్టీకి? 200 రూపాయలు వసూలు చేస్తే దీనివల్ల వచ్చినటువంటి మొత్తం అమౌంట్ ఎంతంటే 8 కోట్లు. 8 ప్లస్ 33 కోట్లు, దాదాపుగా 42 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల నుంచి ముక్కు విండి వసూలు చేసినటువంటి ఘనత ఇచ్చిన మాట తప్పినటువంటి ఘనత, నిరుద్యోగులను మోసం చేసినటువంటి ఘనత, నిరుద్యోగుల జీవితాలతోని ఆడుకుంటున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎట్లా నమ్మాలి మిమ్మల్ని? 1:50 అంటే 100 పెంచాలన్నారు. 46ను రద్దు, జీవోను రద్దు చేయాలని చెప్పిండ్రు. నిరుద్యోగులకు 25,000 మెగా డిఎస్సి వేస్తామని చెప్పిండ్రు. 11,000 మెగా డిఎస్సి వేసిండ్రు మీరు. అది మెగా. ఇక మీది మీ కాంగ్రెస్ పార్టీ నీతి. ముఖ్యమంత్రి గారు ఇంకో అబద్ధం ఆడుతుండు, 30,000 ఉద్యోగాలు మేమే ఇచ్చినామని చెప్పిండు కదా వీడియోలో. 30,000 ఉద్యోగాలు ఎప్పుడు ఇచ్చిండ్రయ్యా? మీరు వచ్చింది డిసెంబర్ 7వ తారీఖు, ఏడే కదా మీరు వచ్చింది డిసెంబర్ 7వ తారీఖు. 7వ తారీఖు నుంచి నువ్వు మేనిఫెస్టోలో పెట్టినటువంటి నోటిఫికేషన్లకే దిక్కు లేదు. ఈయన 30,000 ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చిండట, 30,000 ఉద్యోగాలకు ఆర్డర్ కాపీలు ఇచ్చిండట. ఇది ఊసర వెల్లులు కూడా సిగ్గుపడేటువంటి సందర్భం ఇది. 30,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది, పరీక్షలు అయినాయి, interview లు అయినాయి, ఆర్డర్ కాపీలు ఇచ్చిండు. ఎప్పుడు? 2024లో. ఇది చెప్తాను నేను. 30,000 ఉద్యోగాలు భర్తీ చేసినామని ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నిండు సభలో ప్రజల మధ్యలో అబద్ధాలు ఆడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది నిరుద్యోగుల తరపున ప్రతి ఒక్కరు నిలబడాలి. ఎట్లాగో రైతులను మోసం చేసిండ్రు, పింఛన్దారులను మోసం చేసిండ్రు, నిరుద్యోగ భృతి 4,000 ఇస్తానన్నారు వాళ్ళని మోసం చేసిండ్రు, 2 లక్షల ఉచిత ఏంది రుణమాఫీ ఇస్తామని వాళ్ళని మోసం చేసిండ్రు. ఇలా నిరుద్యోగులను కూడా మోసం చేస్తున్నారు. 30,000 ఉద్యోగాలు అని చెప్పిండు. ఇలా 30,000 ఉద్యోగాలు ఏ సందర్భంలో వచ్చినాయో నేను డేట్లతో సహా మీకు చెప్తా. ఇది నేను రాసుకొని వచ్చింది కాదు, వెబ్సైట్ నుంచి నేను ప్రతీది తీసుకున్నది, పబ్లిక్ సర్వీస్ కమిషన్ డొమైన్ నుంచి తీసుకున్నదే, గుర్తుపెట్టుకోండి. ఇది గురుకులాల పోస్టులు టీజీటీ పీజీటీ 9,210 ఉద్యోగాలు నోటిఫికేషన్ ఏప్రిల్ 2023 తారీఖు వచ్చింది. పరీక్షలు ఆగస్టులు 2023లో జరిగింది. దాని ఫలితాలు వచ్చేసి ఫిబ్రవరి 2024లో ఫలితాలు వచ్చినాయి. Number 1. Number 2, police constable 17,516 ఉద్యోగాలు ఏప్రిల్ 22వ సంవత్సరంలో నోటిఫికేషన్ వచ్చింది. పరీక్షలు జూను 2023లో జరిగినాయి. వాటి ఫలితాలు వచ్చేసి 4వ తారీఖు అక్టోబర్ 2023 తారీఖున 23వ సంవత్సరంలో ఫలితాలు వచ్చినాయి. ఎస్ఐలు ఏఎస్ఐలు 587 పోస్టులు ఏప్రిల్ 2022వ సంవత్సరంలో నోటిఫికేషన్ వచ్చింది. ఏప్రిల్ 2023 సంవత్సరంలో పరీక్షలు జరిగినాయి. ఫలితాలు వచ్చేసి ఆగస్టు 7వ తారీఖు 2023 తారీఖులో ఫలితాలు వచ్చినాయి. ఇక నర్సింగ్ పోస్టులు 5204 పోస్టులు డిసెంబర్ 2022 సంవత్సరంలో నోటిఫికేషన్ వచ్చింది. పరీక్షలు వచ్చేసి ఆగస్టు 2న 2023 తారీఖు పరీక్షలు జరిగినాయి. వాటి ఫలితాలు వచ్చేసి డిసెంబర్ 23, 2023లో రిజల్ట్ వచ్చింది. మీ ప్రభుత్వం నోటిఫికేషన్ ఈ 33,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిందో దమ్ముంటే బయట పెట్టాలని మేము ఈ వేదిక నుంచి మీడియా వేదికగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ 30,000 ఉద్యోగాలు మీ ఖాతాలో వేసుకుంటున్నారు కదా, ఈ 30,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిండ్రు, ఎప్పుడు పరీక్షలు చేసిండ్రు, ఎప్పుడు interview లు జరిగినాయి, ఎప్పుడు ఆర్డర్ కాపీలు ఇచ్చిండ్రు? ఇలా మేం చేసినటువంటి పనికి ఇలా మీరు ఆర్డర్ కాపీలు ఇచ్చి, ఇక ఆనాడు ఆ రోజు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము ఇవ్వలేకపోయినాం. వాటిని మీ అకౌంట్లో వేసి 2 లక్షలల్లా 30,000 ఉద్యోగాలు చెప్పుకుంటే ఎంత సిగ్గుచేటు అసలు, ఎంత అవమానకరం. అంటే ఏదైనా మీరే చేస్తారు. ఇంకా ఇంత అబద్ధాల కోరు పార్టీ అసలు బహుశా ప్రపంచంలో ఏ పార్టీ ఉండదేమో అనుకుంటున్నాను నేను. నోరు తెరిస్తే అబద్ధం. ఈ మేనిఫెస్టోనే ఒక అబద్ధాల మేనిఫెస్టో. నీ మేనిఫెస్టోలో చెప్పినవన్నీ అబద్ధాలే. మీరు రోజు మాట్లాడుతున్న అబద్ధాలే. నిరుద్యోగులను మోసం చేసిండ్రు. నిరుద్యోగుల పాలిట ఇలా మీరు షెకిండిలా ఉన్నారు, ఇక షికండిలాగా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటూ ఉన్నారు. విద్యార్థులు ఇలా ఏమడుగుతుండ్రు, పోస్టుకు ఈ నెల మొత్తం కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి 18వ తారీఖు నుంచి 29, 30 తారీఖు వరకు ఇలా ఎగ్జామ్స్ ఉన్నాయి. వెంటనే మళ్ళా వేరే ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటిని పోస్ట్ పోన్ చేయండి అంటారు. అంటే డిఎస్సికి మిగిలినటువంటి ఏవైతే గ్రూప్ 2 ఎగ్జామ్స్ ఉన్నాయో కొంచెం కాల వ్యవధి కావాలని అడుగుతుండ్రు. ఇలా మేము అడుగుతుంది కూడా గదే. ఇలా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు, వాళ్ళ మీద వర్క్ లోడ్ పడుతుంది, స్ట్రెస్కు లోన్ అవుతున్నారు. స్ట్రెస్ చేసుకోవడం ఇట్లా ఎక్కువ ఒత్తిడి కావడం వల్ల సంధ్య అనేటువంటి అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. నేను ఇంత భారం మోయలేకపోతున్నాం, మాకు 40 రోజుల గడువు ఇయ్యమని అడుగుతుండ్రు, వేరే ఏం లేదు. 40 రోజుల గడువు ఇయ్యమంటే మేమేదో దాన్ని వెనుకున్నట్టు, మేమేదో దాన్ని నడిపిస్తున్నట్టు భ్రమలల్లో భయములో కాంగ్రెస్ పార్టీ బతుకుతుంది. మీ బతికే భయం, మీ బతికే భయం కాబట్టి దొంగ రాత్రి అర్ధరాత్రి మా ఎమ్మెల్యేలను కలుపుకుంటున్నారు రాత్రి రాత్రి. అంత దొంగ అంత భయంగా ఎందుకు బతుకుతుంది కాంగ్రెస్ పార్టీ? ఎందుకు కేసీఆర్ అంటే అంత భయం ఎందుకు?
ఇలా నిరుద్యోగులతో రాజకీయం చేయొద్దు. వాళ్ళు 45 రోజులు గడువు అడుగుతున్నారు, పోస్ట్ పోన్ చేయమన్నది గది. వాటితోని వాళ్ళ జీవితాలతో ఆడుకోకుండా వాళ్ళతోని మానవతా దృక్పథంతో వాళ్లకు ఖచ్చితంగా సహకరించాలి. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి, మంత్రులు ఎవ్వరు కూడా వాళ్ళ కలిసి కనీసం అరే ఎట్లా చేద్దామని అడగలే. మీరు ఆనాడు అశోక్ నగర్ కోచింగ్ సెంటర్లకు పోయి, లైబ్రరీ దగ్గర పోయి మీరు మాట్లాడినటువంటి మాటలేంది, ఈరోజు మీరు మాట్లాడుతున్నటువంటి నీతి మాలిన మాటలేంటి, ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఇంకో విషయం, అసలు ఎన్ని అబద్ధాలంటే ఇలా గ్రూప్ 1కి సంబంధించి 1:100 ఇస్తామని చెప్పిండ్రు, మీరు డిమాండ్ చేసిండ్రు. 1:50 ఇచ్చిండ్రు. 1:50 అని 50 నుంచి 100 అన్నారు కదా, ఇది ఎంత మోసం అంటే 57 ఇచ్చిండ్రు. ఇది ఏ లెక్కన తీసుకున్నారో తెలియలేదు. 57 అంటే మొత్తంలో 28,000 మందిని టాపర్స్గా గుర్తించి, 28,000 మందిని టాపర్స్గా గుర్తించి వాటిని మళ్ళీ అదనంగా ఎవడు అడగక ముందే 3200 మందిని కలిపిండ్రు. అంటే ఈ పోస్టులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముకున్నారు. 3200 పోస్టులకు ఆల్రెడీ గిరాకీ తలిగింది. అందుకనే ఎవరికి తెలియకుండా 3200 పోస్టులు అదనంగా యాడ్ చేసిండ్రు. 28,000 టాపర్స్ తీసినప్పుడు 3200 ఎట్లా కలిపిండ్రు? 57 అనేది ఏ పర్సెంటేజ్లో కలిపిండ్రు? దానివల్ల ఏమవుతుందంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు. దాంట్లో మహిళా అభ్యర్థులకు అన్యాయం జరుగుతూ ఉన్నది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కూడా అన్యాయం జరుగుతుంది. ఓవరాల్గా తీయాలి. అది ఏ ప్రాతిపదికన తీసిండ్రు అంటే మీరు ఆల్రెడీ మాట్లాడుకున్నారు కాబట్టి ఆ పోస్టులు కాంగ్రెస్ వాళ్ళు అమ్ముకుంటారు అని అమ్ముకున్నారని మేము ఆరోపిస్తూ ఉన్నాం. అందుకనే ఇలా పోస్ట్ పోన్ చేసుడు కుదరదు అని చెప్పేసి ఇలా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉన్నది. మేము వాళ్ళ పక్షాన నిలబడతామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. రెండో విషయం, ఇలా నిరుద్యోగులు ప్రతిపక్షాల ఉచ్చులో పడద్దు అనేసి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతుండ్రు. అయ్యా, ఎవరు ఉచ్చులో పడాల్సిన కర్మ వాళ్ళకి లేదు. వాళ్ళు చదువుకుంటుండ్రు, అన్ని పార్టీలకు వెళ్ళి మద్దతు తెలుపమన్నారు. అందరిని అడిగినట్టుగా మా పార్టీకి వచ్చిండ్రు, మా పార్టీ నాయకులను అడిగిండ్రు, మేము మద్దతు తెలియజేసినాం. మీలాగా చిల్లర రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరము కర్మ లేదు. నిరుద్యోగుల పక్షాన అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు జై telangana నాడు మేము జై telangana, telangana తెచ్చిన వాళ్ళం. వచ్చిన telangana కు కుర్చీలో కూర్చుని సమస్యలు వినడం చేతగాక అవినీతికి తిలోదకాలు ఇస్తున్నటువంటి పార్టీ మీది. మీరు వాయిదా వేయండి, వాయిదా వేసి జీవితాల విద్యార్థుల నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి, ఆనాడు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఎల్బీ స్టేడియంలో ఆర్డర్ కాపీలు ఇచ్చింది. మేము ఇచ్చినటువంటి నోటిఫికేషన్ 30,000 నోటిఫికేషన్లకు ఎగ్జామ్ జరిగిన మేము పెట్టినటువంటి పరీక్షలన్నిటికీ ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఆర్డర్ కాపీలు ఇచ్చింది. ఆర్డర్ కాపీలు ఇచ్చిన వాటికి కూడా ఇప్పటివరకు జైనింగ్ ఆర్డర్ లేదండి. ఇది మీ పరిపాలన. ఆర్డర్ కాపీలు ఇచ్చినటువంటి వాళ్లకు జైనింగ్ ఆర్డర్ లేదు, తిరుగుతున్నారు. అయ్యా మమ్మల్ని పట్టించుకోండి ఇగో బాధితులు, సార్ మా గోడు వినండి అని. మీరు ఆర్డర్ కాపీలు ఇచ్చిన వీళ్ళందరికీ, మీరు ఆర్డర్ కాపీలు ఇచ్చి వాళ్ళకి ఇప్పటి వరకు జైనింగ్ ఆర్డర్ లేదు. ఏం చేస్తుంది ప్రభుత్వం? మొద్దు నిద్రపోతుందా? కమిషన్ల మీద ఆలోచన పడ్డదా? కాంట్రాక్ట్ల మీద దృష్టి ఉన్నదా? కమిషన్లు కాంట్రాక్ట్లు ఇదే కదా. ఏం పని? ప్రజల మీద పట్టుందా మీకు? సమస్యల మీద పట్టుందా? ఇంకా ఒక అధికారి అయితే ఇంకా దిగజారి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటాడంటే, పొన్నం ప్రభాకర్ మంత్రి గారేమో ఆర్టీసీలో 3,335 ఉద్యోగాలు వేస్తామని చెప్పిండు. ఒక్కరికొకరిని పొందడం లేదు. మంత్రులకు ముఖ్యమంత్రికి పొందడం లేదంటే మంత్రికి సెక్రటరీకి కూడా ఎండీకి కూడా పొందడం లేదు. 3,035 ఉద్యోగాలు ఇస్తామని ఆయన చెప్పిండు. దానికి ఎంబడే కౌంటర్ ఏమిస్తారంటే ఎండి సజ్జనార్ గారు, దుష్ప్రచారాన్ని నమ్మద్దు. ఎవరిని నమ్మాలి అసలు? నీ అమ్మ ఎందుకు ఆడుకుంటారు మా విద్యార్థి నిరుద్యోగుల జీవితాలతో? ఈ దుష్ప్రచారాన్ని నమ్మద్దు అంటుండు. ఉద్యోగాలు ఇచ్చినాం, నోటిఫికేషన్ ఇచ్చినాం, గ్యాప్ క్యాలెండర్ అయిపోయిందని ఒక ముఖ్యమంత్రి అంటాడు. మేము ఇంకా సమీకరణలు చేస్తున్నాం, వాటికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నాం అని ఉప ముఖ్యమంత్రి అంటాడు. ఎన్నికల కోడ్ వల్ల ఆలస్యమైంది అని ఇంకో మంత్రి అంటాడు. ఈయన ఏమంటాడు? ఈ దుష్ప్రచారాన్ని నమ్మద్దు అంటాడు. ఎందుకా జీవితాలు నిరుద్యోగులతో ఆడుకుంటున్నారు? వాళ్ళే దొరికిండ్రా? మీ కార్యకర్తల కంటే ఎక్కువ కష్టపడి మిమ్మల్ని అధికారంలో తెచ్చిండ్రు. వాళ్ళని ఏడిపిస్తే వాళ్ళ కలకల మంచిది కాదు. అమ్మాయిలు ఏడుస్తుండ్రు, అక్రమంగా అరెస్ట్ చేస్తుండ్రు, నిర్బంధాలు ఉండయి, ముళ్ళ కంచెలు ఉండయి అని చెప్పిండ్రు కదా. యూనివర్సిటీకి వెళ్ళి చూడండి ఎన్ని నిర్బంధాలు ఉన్నాయో, ఎన్ని ముళ్ళ కంచెలు ఉన్నాయో. నిరుద్యోగుల పట్ల, విద్యార్థుల పట్ల, చివరకు జర్నలిస్టులను కూడా వదులుతలేరు, వాళ్ళను కూడా దాడి చేస్తున్నారు. ఇలా జర్నలిస్టులు చేయంగా కదా మీరు అధికారంలోకి వచ్చింది. జర్నలిస్టులపై దాడిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంటే మీ నోటికి వచ్చినట్టు అధికారం ఉంది కదా అనేసి మీ నోటికి వచ్చినటువంటి అబద్ధాలు ప్రచారం చేసిండ్రు. అవే అబద్ధాలను కొనసాగిస్తూ ఉన్నారు. ఈ అబద్ధాలు కొనసాగిస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చూస్తూ ఊరుకోదు. అడుగడుగున నిలదీస్తాం, అడుగడుగున ప్రశ్నిస్తాం. నిరుద్యోగుల పక్షాన డెఫినెట్గా నిలబడతాం. వాళ్లకు మీరు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా అమలు జరగాలి. 2 లక్షల ఉద్యోగాల లెక్క తేలాలి. వాళ్ళ నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారో చెప్పాలి. డెఫినెట్గా వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండు 45 రోజుల 40-45 రోజుల గడువు కావాలి. మాకు ఒత్తిడికి గురవుతున్నాం. అన్ని పరీక్షలు ఒకే సందర్భంలో ఉండడం వల్ల మేము చదవలేకపోతున్నామని మొర్రబెట్టుకుంటా ఉన్నారు. ఇలా మీకు చేత కాకపోతే చెలో ఢిల్లీ ఇచ్చిండ్రు వాళ్ళు. చెలో ఢిల్లీ కాదు, చెలో వాయనాడు ఇవ్వాలి, ఆడదేలాలే సంగతి. సో నిరుద్యోగుల పక్షాన డెఫినెట్గా మేము ఉంటామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఒక బోగస్, ఒక బక్వాస్, ఒక అబద్ధం, ఒక నయవంచన, ఇవన్నిటిని కూడా మీరు ఇచ్చినటువంటి అంశాలను మీరు నిజంగా ప్రజలకు మాట మీద ఉండేటువంటి పార్టీ అయితే, నాయకత్వం అయితే తూచా తప్పకుండా అమలు పరచాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్.